Telugu Desam party సభ్యత్వాలకు సంబంధించి చాలా మందికి కొంత అవగాహన లేకుండా పోతుంది. వంద రూపాయలతో సుమారు ఐదు లక్షల ఇన్సూరెన్స్ అంటే మీ నాన్నగారు కూడా గతంలో ఒక స- కార్యకర్త. ఏమైంది అంటే అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత పార్టీ ఎలా మీకు సహకారం అందించింది?
మా నాన్నగారు యాక్చువల్గా పొలాలకి స్పేర్ చేస్తారు సార్. దాన్ని రిపేర్ నిమిత్తం సాయంత్రం పూట మైలారం వెళ్తున్నారు సార్. వెళ్తూ ఉండంగా దోస్త్ ఆటో సార్, ఆ లాంగ్ రూట్లో వచ్చి సడన్గా స్పాట్ డెడ్ సార్, కుదరడంతోనే చనిపోయి చనిపోయిన తర్వాత మాకు ఆ పార్టీ సభ్యత్వం కార్యకర్త కార్డు ఉండటం వల్ల వంద ప్యాకెట్ తీసుకున్నారు సార్. ఆ రోజు మా నాన్నగారు తీసుకున్నారు. తీసుకోవడం వల్ల తర్వాత మా లీలాబసా గారు సహాయంతో మాకు దాని గురించి వివరాలు తీసినారు సార్. ఆయన ద్వారానే మేము మాకు రెండు లక్షలు రావడం జరిగింది సార్.
ఇప్పుడు అదే రెండు లక్షలను ఐదు లక్షలు చేశారు. అంటే ఒక చంద్రబాబు గారు అంటే కుటుంబ పెద్దలాగా ఆయన ఆలోచన ఎలా చూడాలండి?
ఆయన ఆలోచన ముందు చూపు బాగుంది సార్. అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అనుకోకుండా జరిగింది, అది కావాలని ఎవరికి చేసుకునేది కాదు కదా. అనుకోకుండా జరిగినప్పుడు వెంకట ఉన్న భార్య కానీ పిల్లలు కానీ చాలా చేతుగా ఉంటుంది సార్. అది దానివల్ల ఉపయోగం ఉంది సార్. ప్రతి ఒక్కరు తీసుకోండి, దానివల్ల చాలా ఉపయోగం ఉంది. మనం కావాలని ఏది చేసుకోము, కావాలని ఏది జరగదు. అనుకోకుండా జరిగినప్పుడు మనకి పార్టీ మనకు అండదండలుగా ఉంటుంది.